హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. పొద్దున్నే బండిని పిలుచుకొని అయితే వాడికైతే ఇష్టం అనమాట గొర్రెల గొర్రె పిల్లల కాడైతే. ఇంకా చేతిలో పానీపూరి అయితే తెచ్చుకున్నాడు చూడండి, పూరి అయితే తింటున్నాడు, పానీ తాగడనమాట. వాడికైతే కారం అవుతుంది అనేసి మీకైతే హాయ్ చెప్తున్నాడు. వాడు మాట్లాడేదైతే నేను మ్యూట్ చేసినాను అనమాట. వాని వాయిస్ కూడా మీకైతే నెక్స్ట్ వీడియోలో వినిపిస్తా. మంచిగా మాట్లాడతాడు, చూసారు కదా, హాయ్ బాయ్ అని చెప్తాడు అనమాట, బాగానే మాట్లాడతాడు. ఇంకా బన్నీకైతే గొర్రె పిల్లలు మాక మాక అంటాడనమాట. దా అవైతే ఇష్టం అనమాట వీడికి, అందుకనేసి చూపించుకొని పోదామని వచ్చిన. ఇంకా గొర్రె పిల్లలు అయితే వేయలేదనమాట. ఎండలు అయితే ఎక్కువగా అవుతున్నాయి. పొద్దున్న ఎనిమిది నుంచి ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఆరు గంటల దాకా ఎండ అయితే తగ్గదనమాట. చూడండి చిన్న పిల్లలు అయితే దీని గుడు ఇది దిడుగు అంటారు మా సైడ్ అయితే, దిడుగులేకైతే వేస్తాము. ఇంకా దిడుగులో అయితే ఇంకా చిన్నపిల్లలు అయితే ఎచ్చగా పనుకుంటాయి అనమాట, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇంకా మేకలు అయితే చూడండి పొద్దున్నే దీ దీంట్లోకైతే వాకింగ్ అనమాట, మంచిగా ఆటలాడుకుంటూ ఉంటాయి మేకలు అయితే. గొర్రెలు అయితే రకంలోనే ఉంటాయి, అవి కూడా చూపిస్తా చూడండి. చూడండి గొర్రెలు అయితే మందలోనే ఉన్నాయి. మేక అదే మంచం మీద మనం పనుకుంటాం అనమాట. ఇంకా గొర్రెల కాడైతే చూడండి రథం దగ్గరికి అయితే వచ్చిన, ఇంకా పనుకొనే ఉన్నాయి. ఎండ అయితే ఎక్కువగా ఉంది. ఇంకా బూ తినాలన్నమాట. బూ తినేసి ఎనిమిది తొమ్మిది గంటలకి పిల్లలేసి పది పది గంటలకంతా గొర్రెలు అయితే లేపుతాము. మళ్ళీ మధ్యాహ్నం అయితే ఇంకా వచ్చే తలకి టైం అవుతుంది, రెండు గంటలు కూడా కావచ్చు, ఒక్కొక్క రోజు మూడు గంటలు కూడా కావచ్చు బూ తినేకైతే. ఇంకా మన ట్యాంకీలోనే నీళ్ళు ఉన్నాయి కాబట్టి మన ట్యాంకీలోనే నీళ్ళు అయితే దాపుకుంటాము. చూడండి గొర్రెలు అయితే పనుకున్నాయి. ఇంకా మేకలు అయితే బయటకు వచ్చినాయి. మేకలు కాసే కాదు గొర్రెలు అయితే కాయొచ్చు, కానీ మేకలు అయితే చెట్లు అంటే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూడైతే ఇంకా గొర్రెలు అయితే రపంలో ఉన్నట్లు ఆ మేకలు అయితే వచ్చి మంచాల మీదంట పిల్లల రపం లేకి అంత లెక్క తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి చిన్న పిల్లలు మేక పిల్లలు, ఆ మేక పిల్లలు అయితే కొన్ని అయితే రపం లేక వేస్తాము, కొన్ని అయితే దిడుగులేక వేస్తాం. ఇంకా సాయంకాలం అయితే అయ్యింది కాబట్టి ఇప్పుడు మందలేకైతే గొర్రెలు పోతున్నాయి చూడండి. ఇంకా మనుషులను చూస్తే అవైతే బెదురుకుంటాయి అన్నమాట. మేమైతే దూరం నిల్చుకొని నేనైతే వీడియో తీస్తున్నా. మనకైతే వీడియో అయితే క్లారిటీ లేదు, ఎందుకంటే సాయంత్రం కాబట్టి వీడియో క్లారిటీ లేదు. ఆరున్నర ఆ టైంలో, ఆరు గంటల్లో ఇంకా ఎండ అయితే కాస్తుంది అప్పుడు పలచగా ఆ టైంలో అయితే తీసుకున్నాం. మందకు పోతున్నాయి గొర్రెలు అయితే.